Twinkle twinkle little star, Genius is the super star. ధర్మవరంలోని the best school అంటే జీనియస్ స్కూల్ అనే చెప్పాలి. గత 7 సంవత్సరాలుగా మన ధర్మవరంలో ప్రైవేట్ విద్యా సంస్థల్లో ఎంతో గొప్పగా నిలుస్తూ వస్తుంది. అత్యాధునిక రకమైన వసతులతో పాటు విలువలతో కూడిన విద్యను అందించడం, అంతేకాకుండా పిల్లలకు గేమ్స్ తో పాటు నాలెడ్జ్ ని అందించడం మా స్కూల్ ప్రత్యేకత. ప్రతి సంవత్సరం వేసవి సెలవుల్లో సమ్మర్ క్యాంప్ రన్ అవుతూ ఉంటుంది. నర్సరీ నుండి 8వ తరగతి వరకు అందరికీ అనుగుణంగా అత్యాధునిక వసతులతో పిల్లలకు స్కేటింగ్, స్విమ్మింగ్ మరియు ప్రతి చిన్నారి ఇంగ్లీష్ లో మాట్లాడే విధంగా చర్యలు తీసుకొని తక్కువ సమయంలోనే అందరి మన్ననలు పొంది ముందుకు వెళ్తున్న స్కూల్ మన జీనియస్ స్కూల్ అని చెప్పుకోవాలి. మా స్కూల్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ప్రతిరోజు మధ్యాహ్నం పిల్లలకు స్నాక్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ స్నాక్స్ లో భాగంగా పిల్లలకు ఉడికించిన పప్పు దినుసులు, గుడ్లు, ఫ్రూట్స్, రా వెజిటబుల్స్ మొదలగు పౌష్టిక ఆహారంతో కూడిన స్నాక్స్ అందజేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం దసరా సెలవుల తర్వాత గ్రాస్ మోటార్ స్కిల్స్, సంక్రాంతి సెలవుల తర్వాత ఫైన్ మోటార్ స్కిల్స్ యాక్టివిటీస్ లో ప్రతి పిల్లాడిని పార్టిసిపేట్ చేయించడం జరుగుతుంది. ప్రతి నెల నెల 1 week swimming, 1 week skating classes తీసుకోవడం జరుగుతుంది. వారంలో ప్రతి బుధవారం పిల్లలకు మాక్ డ్రిల్. గత 2 సంవత్సరాలుగా జీనియస్ విద్యార్థులు GLC competition లో పాల్గొని తెలంగాణ గవర్నర్ చేతుల మీదుగా ఛాంపియన్షిప్ బహుమతి తీసుకోవడం జరిగింది. Astra plus curriculum, qualified teachers, multimedia, smart panel చే విద్యా బోధన. ప్రతి నెల స్పోర్ట్స్ మీట్, సాంస్కృతిక కార్యక్రమాలు, grand parents day, children's day, Christmas, Dasara, Deepavali celebrations, colours day, world water day వంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. నేషనల్ ఫెస్టివల్స్ కు సంబంధించి పిల్లలకు ఎస్సే రైటింగ్ కాంపిటీషన్స్ నిర్వహించి పిల్లలకు బహుమతులు అందజేయడం జరుగుతుంది. ప్రత్యేకంగా 6, 7 తరగతులకు స్టేట్ సిలబస్ తో పాటు IIT coaching ఇవ్వబడుతుంది. సైన్స్ ఎగ్జిబిషన్, మ్యాథ్స్ ఎగ్జిబిషన్ పిల్లలచే ప్రదర్శింపబడతాయి. ఫస్ట్ క్లాస్ నుంచి పిల్లలకు సిలబస్ తో పాటు కంప్యూటర్ బేసిక్స్ స్టాండర్డ్ వైజ్ నేర్పించడం జరుగుతుంది. పిల్లలకు చదువుతో పాటు సమాజంలోని పరిస్థితులను అనుసరించి ఎలా మెలగాలో వాళ్ళకు బీయింగ్ హ్యాపీ మ్యాటర్ బుక్స్ ద్వారా పిల్లలకు చిన్న వయసులోనే పాఠ్యాంశాల ద్వారా తెలియజేయడం జరుగుతుంది. అంతేకాకుండా mental ability, sudoku, coding, reasoning, arithmetic వంటి కాన్సెప్ట్లు లీడ్ బుక్ ద్వారా అందించడం జరుగుతుంది. అడ్మిషన్స్ కోసం సంప్రదించండి. Genius, a best foundation school. చిరునామా: చక్రవర్తి థియేటర్ పక్కన, చిన్నూర్ రోడ్.